మొన్నటిదాకా మద్యం తాగి డ్రైవింగ్ చేస్తే జరిమానాలు విధించడం, వాహనాలు సీజ్ చేయటం, కోర్టుల్లో కౌన్సిలింగ్ ఇవ్వటం చూసే ఉంటాం. కానీ దీనికి భిన్నంగా మద్యం సేవించి వాహనం నడుపుతున్న వారిపై మంచిర్యాల న్యాయస్థానం వినూత్న తీర్పునిచ్చింది. తాజాగా 24 మందిని మాతా శిశు ఆరోగ్య కేంద్రాన్ని శుభ్రం చేయాలని మంచిర్యాల జిల్లా మొదటి తరగతి న్యాయమూర్తి ఉపనిషద్విని తీర్పునిచ్చారు. నేటి నుంచి వారం రోజుల పాటు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆరోగ్య కేంద్రంలో శుభ్రత పనులు చేయాలని న్యాయమూర్తి ఉపనిషద్విని తీర్పుతోనైనా సరే మందుబాబులకు మార్పు రావాలని ట్రాఫిక్ పోలీసులు వెల్లడించారు. మద్యం సేవించి వాహనాలు నడపరాదని నిబంధనలు ఉన్నప్పటికీ కూడా చాలా మందిలో మార్పు రావటం లేదని ట్రాఫిక్ పోలీసులు తెలిపారు. అయితే మద్యం సేవించి వాహనాలు నడపడంతో ప్రమాదాలు జరుగుతున్నాయని పేర్కొన్నారు. తమతో పాటుగా ఎదుటివారు కూడా బలవుతున్నారనే విషయాన్ని గ్రహించాలని సూచించారు. ఈ తీర్పుతో మద్యం సేవించి వాహనాలు నడిపే వారిలో కనువిప్పు కలుగుతుందని ఆయన వివరించారు. ఇటీవల జిల్లాలోని మద్యం తాగి వాహనాలు నడిపే వారి సంఖ్య రోజు రోజుకు పెరుగుతోంది. తనిఖీల్లో దొరకకుండా ఉండేందుకు పలువురు అడ్డదారుల్లో కూడా వెళ్తున్నట్లుగా గుర్తించినట్టు పోలీసులు తెలిపారు. పట్టుబడ్డ వారికి ఎన్నిసార్లు కౌన్సిలింగ్ చేసినా కూడా వారిలో మార్పు రావటం లేదని చెబుతున్నారు. కుటుంబ సభ్యుల సమక్షంలో వారికి మందు తాగి నడపటం వల్ల జరిగే దుష్పరిణామాల గురించి వివరించామని, పలువురు అప్పుడప్పుడు తప్పు తెలుసుకున్నట్లుగా నటిస్తున్నారని, తర్వాత వారి యొక్క ప్రవర్తన షరా మామూలుగా ఉంటుందని తెలిపారు. అయితే ఇలాంటి వారి పట్ల కఠిన చర్యలు తప్పవని కూడా హెచ్చరించారు.
రామగుండం కమిషనరేట్ సిపి గారి ఆధ్వర్యంలో ఆ ఆర్డర్ ప్రకారం, ఉత్తర్వు ప్రకారం డీసీపీ గారు భాస్కర్ సారు ఉద్దేశ ప్రకారం ట్రాఫిక్ సిఐ గారు ఆధ్వర్యంలో, మంచిర్యాల ట్రాఫిక్ సిఐ గారి ఆధ్వర్యంలో నిన్న 27 మంది డ్రంక్ అండ్ డ్రైవ్ దొరికిన క్యాండిడేట్ను కోర్టుకు ఫస్ట్ క్లాస్ అడిషనల్ కోర్టుకు హ్యాండ్ ఓవర్ చేస్తే జూనియర్ జడ్జి మేడం గారు 27 మందికి వాళ్ళకు ఒక 1 వీక్ పనిష్మెంట్ కింద వారం రోజులు శుభ్రత గురించి మాతా శిశు సంక్షేమ హాస్పిటల్కు వారం రోజుల గురించి పనిష్మెంట్గా పంపించిండు. అందులో భాగంగా ఈరోజు హాస్పిటల్కి వచ్చి వారి పనిష్మెంట్కు 27 మందికి క్లీన్ అండ్ గ్రీన్ చేపించడానికి మేము వచ్చి ఇక్కడ చేపిస్తున్నాం పై అధికారుల ఉద్దేశ ప్రకారం. ఇది ఈ యొక్క విషయం ప్రజలు ఇలాంటి తప్పు చేయకుండా డ్రంక్ అండ్ డ్రైవ్ రోడ్ల మీద తిరగకుండా ఇంకా జాగ్రత్త పడుతూ, ఇంకో తప్పు చేస్తే ఇంకో వేరే వాళ్ళ ఎదుటి వ్యక్తుల ప్రాబ్లం కావచ్చు, వాళ్ళతో ప్రాబ్లం కావచ్చు, ఇంట్లో పిల్లలతో ప్రాబ్లం అయింది. అలాంటి తప్పు వేరే వాళ్ళు చేయకుండా మోటివేషన్ గురించి వీళ్ళందరూ ప్రజలు తెలుసుకొని ఇలాంటి తప్పు చేసి తాగి రోడ్ల మీద తిరగకుండా మా యొక్క ఉద్దేశము, మాకు పోలీసు కూడా దొరకకూడదు, ఉండద్దు, తాగితే ఏదైనా ఉంటే ఇంట్లో ఉండి చేసుకోవాలి, తాగి రోడ్ల మీద పైకి రావద్దని మా యొక్క ఉద్దేశం. అందులో భాగంగానే తనిఖీ చేసి కోర్టుకు పంపిన కోర్టు వారు ఈ పనిష్మెంట్ పంపి హాస్పిటల్కు క్లీనింగ్ గురించి హాస్పిటల్కి పంపించారు. ఇంకో తప్పు ప్రజలు ఇలాంటి తప్పు వేరే చేయకుండా గమనించగలరని నా ఒక మనవి చేస్తున్నాను.